ఈ ఏడాది మేలో ప్రపంచకప్ క్రికెట్ ఆరంభమవుతున్న సంగతి తెలిసిందే. తొలి మ్యాచ్ మే ముప్పైవ తేదీన జరగనుంది. ప్రపంచకప్ క్రికెట్ టోర్నమెంట్కు ఈసారి ఇంగ్లాండ్, వేల్స్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్నాయి. అయితే ఈ మెగా టోర్నమెంట్లో పాల్గొనడానికి అన్ని దేశాల క్రికెట్ జట్లు సమాయత్తమవుతున్నాయి. వచ్చే ప్రపంచకప్లో నాలుగు జట్లు మాత్రమే హాట్ ఫేవరెట్లుగా బరిలో ఉన్నాయని ఏబీ డివిలియర్స్ చెప్పారు. భారత్, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా జట్లకు మాత్రమే కప్పును కొట్టగల సత్తా ఉందని అన్నారు. భారత్, ఇంగ్లాండ్ జట్ల లైనప్ అత్యంత బలంగా ఉన్నాయని ఆయన అన్నారు. అలాగే సొంతగడ్డపై ఆడుతున్నందున ఇంగ్లాండ్ను అంత తేలిగ్గా తీసుకోకూడదని అన్నారు. ఇక ఆస్ట్రేలియా కూడా తక్కువేమీ కాదని, ఇటీవలి కాలంలో ఆ జట్టు ప్రదర్శన పేలవంగా ఉన్నప్పటికీ కూడా ఐదు సార్లు ప్రపంచకప్ను సొంతం చేసుకున్న విషయాన్ని విస్మరించకూడదని చెప్పారు. అత్యంత క్లిష్ట పరిస్థితులకు అనుకూలంగా మార్చుకునే సామర్థ్యం ఆసీస్ జట్టుకు ఉందని ఏబీ డివిలియర్స్ చెప్పారు. రెండేళ్ల కిందట యూకేలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీని చేజిక్కించుకున్న పాకిస్తాన్ కూడా బలమైన జట్టేనని ఈ సందర్భంగా అన్నారు. యూకే గడ్డపై ఆడి ఛాంపియన్స్ ట్రోఫీని సొంతం చేసుకోవటం వల్ల ఇక్కడ పిచ్లన్నీ కూడా పాకిస్తాన్కు బాగా పరిచయమైనవే అంటూ చెప్పారు. పరిస్థితులకు తగ్గట్టుగా పాకిస్తాన్ కూడా ఆడుతుందని అన్నారు. అయితే వచ్చే ప్రపంచకప్లో మాత్రం తన పరంగా భారత్, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా జట్లయితే కప్పును సాధించే కెపాసిటీ ఉందని ఏబీ డివిలియర్స్ అన్నారు.